మమ్మీ నువ్వు కూడా వచ్చావా ఇప్పుడు దొండకాయల కోసం? మా మమ్మీ దొండకాయలు తెంపుతూ ఉన్నది చూడండి. చెట్టు అయితే ఎంత పెద్దగా ఉన్నదో. అమ్మ ఇప్పటివరకు ఎన్ని టైమ్స్ దొండకాయలు వెళ్ళి ఉంటాయి?
లెక్క దొరకది లేదు లెక్క.
అసలు వెళ్ళి తీసిన ప్రతిసారి కేజీ కేజీలా?
కేజీ కేజీలు వెళ్తాయి. కేజీలు, కేజీ కాదు కేజీలు.
చూడండి కింది నుంచి ఇదిగోండి, కింది నుంచి అసలు మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు మేము మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అవుతున్నామని మా మమ్మీ మా కోసం అయితే తెంపుతుంది. ఇంత ఫ్రెష్ దొండకాయలు మనకు సిటీలో ఎక్కడ ఉంటాయో చెప్పండి. అసలు ఎంత బాగుంటాయో చెట్టు మీద ఇట్లా తాజాగా తెంపినాయి. రీసెంట్ టైంలో మార్కెట్లో తీసుకొచ్చినాము నాగేష్, మొత్తం వాటరే దొండకాయలలో అయితే. అసలు కర్రీ టేస్ట్ లేదు, ఏమీ లేదు. ఇదిగో చూడండి ఇలా. ఇదే కాదు ఇంకా కాకరకాయ చెట్టు కూడా ఉంది. ఎక్కడుందమ్మా అది?
అటు అటు ఉంది.
బ్యాక్ సైడా? ఎట్లయినా ఇలా మనకు చెట్టు మీద అప్పటికప్పుడు తెంపుకున్న కూరగాయలు టేస్ట్ వేరుంటాయి, ఫ్రెష్గా మంచిగా ఉంటాయి. ఎస్ చూడండి. ఇక్కడ ఉంది నాది.
అవునా?
ఇదిగో
సూపర్. అవును, you made it. Wow wow, congratulations.
finally. మా ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు దొండకాయలు తెంపడంలో. వావ్ చూడండి ఫ్రెండ్స్, ఇది చెట్లే కదా. మా అమ్మ దొండకాయలు వేయడానికి కూడా ఆలోచిస్తున్నారు ఫ్రెండ్స్.
చూసాం ఫ్రెండ్స్, చూసాం ఫ్రెండ్స్.
అస్సలు కాదు, అమ్మ అస్సలు ఆలోచించదు, అది అందరికీ తెలిసిందే కదా.
ఉన్నట్టు కాదు ఇక్కడ ఏమన్నా?
చూడు మొత్తం ఒక సైడ్ మొత్తం కవర్ చేసి స్ప్రెడ్ అయిపోయింది. ఒక్క చిన్న చెట్టు తీగ మొత్తం పారుతూ ఇట్లా కింది వైపుకి.
ఆడ గోడకు కట్టేసి కింద మన అడ్డా కూడా ఎత్తే
వావ్,
పట్టుకొని
మళ్ళీ నాకు కష్టం కావద్దని మా అమ్మ మంచిగా వాష్ కూడా చేసేస్తుంది.
గమ్ గమ్ అయితే ఇక పోతే మంచిగా.
గమ్ము గమ్ము ఉంటుంది అనేసి మంచిగా నీట్గా వాష్ చేసి. అమ్మను మించిన దైవం ఉన్నదా దొండకాయలను పంపినప్పుడు.
అట్లా ఇంకా ముందు కూడా ఒకటి ఉంటుంది.
ఇగో ఇది ఉన్నది కదా నాగేష్, ఇగో ఈ కర్ర పెట్టిన కాడ చూడు.
ఆగాడు ఆడు అది చేపెట్టా కానీ ఇంకా రెండు ఉన్నాయి ఆడ. ఇప్పుడు చెప్పినా కానీ
వావ్,
ఆయన కావాలి తెంపరి ఫస్ట్.
ఓనర్ షాప్స్ చెప్తున్నారు.
ఇగో నాగేష్ గీడ.
జతిన్ ఆల్సో. ఏం చేస్తున్నావు నన్ను?
I want to drink. ఏం డ్రింక్?
You also.
గిన్నెలు ఉన్నాయి.
గట్టెట్టు మెల్లగా మరి.
గిన్నెలు ఉన్నాయి. ఏం కాదు.
హాయ్ నాన్నగారు. దొండకాయల కోసం అత్తగారింట్లో చొరబడిన అల్లుడు.
ఆడ ఇంకా బాగున్నాయి నాగేష్.
దొండకాయలు తెంపడంలో అయితే మా ఆయన చాలా కష్టపడుతున్నాడు అనమాట. వాల్ ఎక్కి మరీ దొండకాయ చెట్టు మొత్తం ఖాళీ చేసేసాడు. చూడండి, ఇక్కడ నుంచి పై వరకు స్ప్రెడ్ అయిపోయింది చెట్టు అయితే. పైన కూడా చూపించా కదా, మొత్తం ఒక సైడ్ మొత్తం కవర్ అయిపోయింది అనమాట చెట్టు. ఇది ఈరోజు బ్లాగ్ అయితే మా మమ్మీ చేసిన హార్వెస్టింగ్. సో ఇలా ఇండివిజువల్ హౌస్ ఉంటే మనకు నచ్చిన చెట్లు పెట్టుకోవచ్చు, ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కదా. సో మనదైతే అపార్ట్మెంట్, ఇంత స్కోప్ అయితే ఉండదు అక్కడ. సో చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.